Hi అండి, welcome to Kushal home foods. ఈరోజు మన ఛానల్లో ఎక్కువగా మసాలాలు లేకుండా ఎంతో సింపుల్గా చేసుకునే చికెన్ ఫ్రై రెసిపీ చూపిస్తాను. సూపర్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిలో 2 to 3 tablespoons of oil వేసుకొని వేడైన తర్వాత అందులో మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసేసి అందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని నీట్గా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 15 to 20 minutes మంచిగా కుక్ అవ్వాలన్నమాట. చికెన్లోని వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఈ విధంగా మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్స్ కారం, అలాగే 2 tea spoons chicken masala powder. మీరు ఏ బ్రాండ్ అయినా యూజ్ చేయండి, చికెన్ మసాలా వేస్తేనే ఇందులో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు ఎక్కువ వేసుకోండి, ఫ్రైలో చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడు జీడిపప్పును కూడా వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని నీట్గా మసాలాలన్నీ చికెన్కి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత మనకి మసాలాలన్నీ చికెన్కి మంచిగా పట్టేస్తాయి. ఇప్పుడు దీన్ని మూతను పక్కన పెట్టేసుకొని చికెన్ని మంచిగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మనకి కడాయికి ఉన్న మసాలా అంతా తీసుకుంటూ ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా గోకి మంచిగా ఆ మసాలాలంతా చికెన్కి పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే అండి, చూసారా, చాలా సింపుల్గా చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు కుషాల్ హోమ్ ఫుడ్స్లో రెసిపీస్ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for your support.